చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రజల ధిక్కార స్వరాల మధ్య ఎదురీత తప్పదని వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి హెచ్చరించారు. సోమవారం సాయంత్రం peddakadabur Chandramma కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా అధికార ప్రతినిధి పురుషోత్తం రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి సమన్వయంతో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పేరుతో మభ్యపెట్టి మొక్కుకు వెన్నరాసినట్లు పథకాలు అమలు చేస్తున్న కూటమి పాలన ప్రజలకు మేలు చేసేలా లేదని విమర్శించారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో కార్యకర్తలపై వేధింపులు పెరుగుతున్నాయని, ఈ పరిస్థితుల్లో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. జగనన్న సారథ్యంలో బాలనాగిరెడ్డి నాయకత్వంలో ప్రతి దెబ్బకు తగిన ప్రతిచర్య ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో మనము కార్యక్రమాలు గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు దాదాపు సూపర్ సిక్స్ అన్నాడు. మనము ఆ సూపర్ సిక్స్లో కూడా ఏ ఒక్క ఒక రెండు హామీలు ఏదో పింఛన్ మూడు వేలు ఉంటే నాలుగు వేలు పెంచి ప్రతి నెల పోయి అదే పింఛన్ పంచుతూ అదే పండుగ చేసుకుంటున్నాడు. అదేవిధంగా ఇది కాకుండా తల్లికి వందనం ఎంతమందికి ఉంటే ఎంతమందికి ఇస్తా అని చెప్పడం జరిగింది. దాదాపు మన నియోజకవర్గంలో ఇంకా రెండు వేల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు తల్లికి వందనం ఎప్పుడు వస్తుందా అని, అవి కూడా రాలేదు. అదేవిధంగా ఈరోజు పింఛన్ గురించి చెప్తే మనం చాలా సిగ్గుచేటు చంద్రబాబు నాయుడు గారికి. అయ్యా సంవత్సరం వచ్చింది, నీ సంవత్సరం మొదలైనప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఈ పాటికి అరవై సంవత్సరాలు దాటింది. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారో అని ఎదురు చూస్తున్నారు. నువ్వేమో ఉన్న పింఛన్లు కట్ చేస్తూ అదేవిధంగా వికలాంగుల పింఛన్లు కట్ చేస్తున్నావు. ఎందుకంటే ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకుంటే ఆరు నెలల్లో కొత్త పింఛన్లు వచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈరోజు చూస్తుంటే ఎవరైనా ఇంకా నమ్మక అరవై సంవత్సరాలు దాటింది ఇంకా పెన్షన్ రాలేదు, అరవై సంవత్సరాలు అట్లా చాలా మంది మిగిలిపోయి ఉన్నారు. ఇంకా మరి వాళ్ళందరికీ కనీసం పెన్షన్లను సరిగ్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఈ వేదిక ద్వారా మేము అడుగుతున్నాను. అదేవిధంగా రైతు భరోసా చూసుకుంటే ఈరోజు ఓ సంవత్సరం అయిపోయింది అంటే ప్రతి రైతుకు కూడా ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు బాకీ పడినాడు చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు, అదేవిధంగా ఆ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తూ ఉన్నాం ఈరోజు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రతి రైతు కూడా ఉచిత బీమా పథకాన్ని పరిచయం చేసి ఏ రైతు కూడా నష్టపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు చేపట్టేవారు. ఈ రోజు ఉచిత బీమా ఉచిత బీమా పథకాలు కూడా లేకుండా పోయినాయి. అదేవిధంగా ఈరోజు మేము ఏ ప్రతి గ్రామంలో ఎక్కడ చూసుకున్నా కూడా స్కూల్స్ అన్ని కూడా బడులన్నీ కూడా బాగా రిపేర్ చేయించి పిల్లలకి మంచి విద్యను అందించే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మన దాదాపు తొంభై శాతం పనులు మేము పూర్తి చేయడం జరిగింది. దాదాపు ఇంకా పది శాతం పనులు పూర్తున్నాయి. అవన్నీ కూడా కనీసం పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. దాదాపు సంవత్సరం పూర్తి కావస్తుంది. సంక్రాంతి లోపల అందరూ బస్సుల్లో బాగా లే నీట్గా వెళ్ళిపోవచ్చు, గుంతలన్నీ గుంజుతా ఉన్నారు. సంక్రాంతి పోయింది, సంక్రాంతి పోయింది, రెండో దసరా వచ్చింది, మళ్ళీ సంక్రాంతి వస్తుంది. కానీ ఈ peddakadabur నుంచి మన బైచ్ గారి పోయే రోడ్డు ఇంకా ఆ గుంతల కంటే కూడా ఇంకా ఎక్కువ గుంతలు పడినాయి. అదేవిధంగా మన ఎమ్మిగనూరు నుంచి మాలపల్లి వెళ్ళే రోడ్డు అడుగు ఉండింది, ఇంకా రెండు మూడు అడుగుల లోపల పోయినాయి ఈరోజు గుంతలు. అయ్యా కనీసం మీరు గమనిస్తున్నారా లేదా? మేము చేసిండేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి పార్టీలు చూడకుండా, వర్గాలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమం అందించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపడితే ఈ రోజు మీరు ముఖాలు చూసి పెన్షన్లు ఇస్తున్నారు. ఈ రోజు ముఖాలు చూసి మీరు ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు. వీడు వైఎస్ఆర్ పార్టీనా, వీడు టీడీపీనా, వీడు బీజేపీనా అని ఆలోచన చేసి ఈరోజు ఇల్లు శాంక్షన్ చేసే పరిస్థితి మీద ఉంది. మీరు మళ్ళీ ఈరోజు గ్రామాల్లోకి వస్తున్నారు తొలి అడుగని తొలి అడుగని వేస్తున్నారు. కానీ ఎక్కడ మీకేం ప్రజల్లో స్పందన కనిపించడం లే. మీరంతా మీరే పోవడం, అన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి కదా, అన్ని వచ్చినాయి ఫోటో ఫోటో తీయండి. ఇది మీ వెనక అధికారులు లేరు, సచివాలయ వ్యవస్థ లేదు, ఒకరు అడిగేదానికి ఎవరు లేరు, వాళ్ళకి ఏమైనా సమస్య చెప్తే పరిష్కరించే ఒకరు ఎంఆర్ఓ లేదు, విఆర్ఓ లేడు. ఏం వేస్తారో మీరు తొలి అడుగు అంటే? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకి గడప గడప తిరగమంటే ఎమ్మెల్యే గారు తిరిగితే ఆ ఆ ఎమ్మెల్యే వెనక, ఆ ఎంపీపీ వెనక, సర్పంచ్ వెనక, ఆ సచివాలయ వ్యవస్థ మొత్తం వాళ్ళ వెనక తిరిగేది. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు పెన్షన్ రాలేదంటే మాకు పెన్షన్ రాలేదంటే ఎందుకు రాలేదని అడగడానికి వాలంటీర్లు మా వెనక ఉండేవారు. వీళ్ళకి పలానా సమస్య నుంచి పెన్షన్ రాలేదు, లేదంటే వీళ్ళకి పలానా సమస్య నుంచి అమ్మఒడి రాలేదు చెప్పేదానికి కనీసం ఒక అధికారులు మా వెనక ఉండేవాళ్ళు. ఈరోజు ఎవరు లేరు. మీరే తెలుగుదేశం నాయకులు పది మంది కండువాలు వేసుకొని పోవడం, తొలి అడుగు అనడం, పది ఇళ్ళు తిరగడం, రావడం, మళ్ళీ దాన్ని దండలు గిండలు వేసుకొని మీరే సంబరాలు చేసుకోవడం. ఇది కాదు. గడప గడప తిరిగితే ఎట్లుండాలంటే ఒక ఒక గ్రామంలో ఒక్క ఇల్లు కూడా వదలకోకుండా తిరిగి ఆ గ్రా ఆ ఇంటికి ఏమైనా సమస్యలు ఉంటే అది అది మనతనం అంటే అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు మనమందరం కార్యకర్తలు కూడా ఒకటే చెప్తున్నా, రేపు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఈ రోజు ఏదో మనం చెప్పినట్లు కాదు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్న ప్రతి కార్యకర్త కూడా రేపు మనము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఎంత. ఎందుకంటే మనం ఈరోజే ఈ నెలలో పూర్తి చేయని చెప్పడంలో ఈ కార్యక్రమాన్ని దీన్ని ప్రతి సెలవులో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనకు సమయం దొరికినప్పుడల్లా ఆ మహిళలకి ఈ స్కాన్ చేస్తే దాంట్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్ కాదు, దాదాపు నూట డెబ్బై ఐదు హామీలు దీంట్లో కనిపిస్తాయి. ఆ నూట డెబ్బై ఐదు హామీల్లో వాళ్ళకి ఏవైతే వస్తాయి అని వాళ్ళు ఆలోచించారో అవన్నీ రాలేదని వాళ్ళకందరూ మనం అందరం కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకని ఇప్పుడు చేసే కార్యక్రమం ఏదైతే ఉందో రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా మున్ముందు జరిగే ఎమ్మెల్యే ఎన్నికల్లో కావచ్చు, మనం చేసే ప్రతి ఈ కార్యక్రమం కూడా మనకి తోడుగా నిలుస్తుందని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మనం వాళ్ళు చేస్తున్న అవినీతిని, అరాచకాలను ఎండగడడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి మన ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయాల్సింది మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ఈరోజు చంద్ర తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలో వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి జరుగుతుందయ్యా అంటే చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా ఉన్నాడు. ఎవరికి సృష్టిస్తారు సంపద అంటే కేవలం తెలుగుదేశం నాయకులు ఇసుక అమ్ముకొని, ఇసుక లారీల దగ్గర డబ్బులు అమ్ముకొని ఈరోజు సంపద సృష్టించుకున్నారు తప్ప రాష్ట్రానికి కూడా ఎక్కడ ఒక్క రూపాయి సంపద సృష్టించాలని తెలియజేసుకుంటున్నాను. అయ్యా మీ తెలుగు తమ్ముళ్ళు ఈరోజు మీరు లిక్కర్ షాప్ పెట్టినా కూడా కర్ణాటక మద్యాన్ని తెచ్చి ఇంకా గ్రామాల్లో అమ్ముతున్నారంటే మీ సంపద ఎట్లా పోతుందో ఒకసారి చూసుకోవాలని నిన్నే అడుగుతున్నాను. దయచేసి ఈరోజు peddakadabur మండలం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్త కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఏదో జరిగినప్పుడు ఒక ఒక వంద ఓట్లు అటో ఇటో మెజార్టీ ఎవరు మీరు భయపడాల్సిన అవసరం లే. వంద ఓట్లు అటో ఇటో వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మెజార్టీ మెజార్టీ కాదు కావాల్సింది. peddakadabur మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి కాళ్ళ టచ్ చేసే మగోడు ఈ మండలంలో లేడని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మెజార్టీ అనేది ఒకటి అటు ఇటు పోయి ఉంటుంది, మెజార్టీ సమస్య కాదు. ఇంత అభిమానం ఇంత అభిమానం మీరు చూపిస్తున్నారు కదా, మిమ్మల్ని ఎవరైనా టచ్ చేసే మగోడు ఉన్నాడో తెలుగుదేశంలో అడుగుతున్నాను. వాళ్ళ మెజార్టీ వచ్చింది, గవర్నమెంట్ వచ్చింది, అధికారం ఉంది, మిమ్మల్ని ముట్టే మగోడిగా ఈ మండలంలో పుట్టిన.
Peddakadabur మండలంలో నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టే మొగుడుగా ఈ మండలంలో పుట్టలేదని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మండలంలో ఎవరు ఎట్లా కొట్లాడుకున్నా కానీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు మనం అందరం కూడా ఒకే తాటిపై నిలబడుతున్నారు. అది మీ ఐకమత్యం, అది మన ఐకమత్యం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా మనమందరం కూడా ఇప్పుడు పోయినసారి ఇరవై ఇరవైకి పంతొమ్మిది సర్పంచ్లు ఏ విధంగా కొట్టినామో ఈసారి ఇరవైకి ఇరవై కొడితే తెలుగుదేశం వాళ్ళకి ఆడోసారి అవుతుంది. దయచేసి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనమందరం కూడా కలిసికట్టుగా ఎమ్మెల్యే ఎన్నికలు ఏ విధంగా అయితే మనం కష్టపడి పనిచేస్తామో దానికంటే ఎక్కువగా నేను మీ వెనకుండి నడిపించి ఇరవై సర్పంచ్లను కూడా గెలిపించే విధంగా మా వంతు సాయం చేస్తామని తెలియజేసుకుంటూ, మీరు చూపిస్తున్న ఈ ఆదర అభిమానానికి ఎప్పుడు కూడా మా కుటుంబం పగలు రాత్రి మీకు రుణపడి ఉంటుంది. మీరు ఏ కష్టం వచ్చినా కూడా రామాంజన్ చెప్పినట్లు ప్రజా దర్బారు వాళ్ళు ఒక దగ్గర నడుస్తుంది. కేవలం మాధవరంలో ప్రజా దర్బారు నడుస్తుంది, మనకి ఎమ్మిగనూరులో ప్రజా దర్బారు ఉంటుంది, రాంపురంలో ప్రజా దర్బారు ఉంటుంది. ఏమి ఎప్పుడు ఎమ్మెల్యే గారు అయినా ఉంటాం, నేనైనా ఉంటాం కాబట్టి మీరు ఎవరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కార్యకర్తల నిధి గురించి చెప్పినాడు. ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా వాళ్ళ ఇంట్లో ఇబ్బంది అని తెలిసినా మా వంతు సహాయ సహకారం అందించిన ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మండల నాయకులు కానీ మీకు ఎప్పుడు తోడుగా ఉంటారని ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా తెలియజేసుకుంటూ.